ఇళ్లల్లో మనం చేసే పనులు మనకు తెలియకుండానే దరిద్రాన్ని తెచ్చి పెడుతూ ఉంటాయి. అందుకే మనం ఏ పని చేస్తున్నా ఆ పని చేయొచ్చా, చేయకూడదా అనేది తెలుసుకుని చేయడం మంచిది. ముఖ్యంగా నిత్య జీవితంలో మనం చేసే చిన్న చిన్న తప్పులే మన ఇంటికి daridra devatha తీసుకొస్తాయని చెబుతున్నారు. మరి మనం చేసే ఆ తప్పులు ఏంటి ఇప్పుడు తెలుసుకుందాం. 1. ఉదయాన్నే ఈ పనులు చేయకండి. తెలిసి తెలియక చేసే చిన్న చిన్న పొరపాట్లు చాలా సమస్యలకు కారణంగా మారుతున్నాయి. హిందూ సాంప్రదాయాలు నమ్మేవారు మాత్రం ఖచ్చితంగా ఈ చిన్న చిన్న పొరపాట్లు చేయకుండా ఉంటే మంచిదని సూచించబడింది. వాటిలో ముఖ్యంగా పొద్దుపోయే వరకు నిద్రపోకూడదు. ఉదయం సూర్యోదయం కాకముందే ఖచ్చితంగా నిద్రలేవాలి. ఇక ఇంటి ముందు ఊడ్చి నీళ్లు చల్లి ముగ్గు పెట్టుకునేవాళ్లు పొద్దుపోయిన తర్వాత నీళ్లు చల్లితే సూర్యుడు ముఖంమీద నీళ్లు చల్లినట్లేనని చెబుతున్నారు. అది సూర్యుడికి ఆగ్రహాన్ని తెప్పిస్తుంది అని, మీకు అనారోగ్యాన్ని కలిగిస్తుందని చెబుతున్నారు. కాబట్టి పొరపాటున కూడా పొద్దుపోయేవరకు నిద్రపోకూడదు. 2. ఈ పనులు చేస్తే దరిద్ర దేవతకు ఆహ్వానం పలికినట్టే. నిద్రలేవగానే చాలామంది దుప్పటి విదిలించి చక్కగా మడత పెట్టిన తర్వాత బయటకు రావాలి. దుప్పటి తీసి అలా మంచమీద పడేసి రాకూడదు. అలా దుప్పటి మడత పెట్టకుండా వస్తే daridra devatha చక్కగా వచ్చి కూర్చుంటుందట. అందుకే ఎవరూ ఎట్టిపరిస్థితులలోనూ దుప్పటి మడత వేయకుండా బయటకు రాకూడదు. చాలామంది భోజనం చేసిన తరువాత తిన్న ఎంగలి పళ్ళెం చేతిలో పట్టుకుని చేయి కూడా కడుక్కోకుండా అలాగే కూర్చుంటారు. అయితే అది ఏమాత్రం మంచిది కాదని, అలా చేసినా daridra devatha వచ్చి కూర్చుంటుంది అని, ఇంట్లో వాళ్లు అనారోగ్యాల పాలు అవుతారని చెబుతున్నారు. 3. సాయంత్రం ఈ పనులు అస్సలు చెయ్యకండి. అంతేకాదు, మాసిన బట్టలు ఉతికిన తర్వాత స్నానం చేయాలి. పొరపాటున కూడా బట్టలు ఉతికేటప్పుడు ఆ నీళ్లను కాళ్లమీద పోసుకుంటే కూడదు. అలా చేస్తే దరిద్రం వచ్చి పడుతుందట. ఇక వంటగదిలో వంటపాత్రలను పెట్టుకోవడానికి ఉపయోగించే మాసిపోయిన బట్టలను పొద్దుపోయిన తర్వాత ఉతకకూడదు. ఇల్లు ఊడ్చిన చీపురును నిలబెట్టకూడదు. సాయంత్రం సమయంలో ఎప్పుడు పొరపాటున కూడా నిద్రపోకూడదు. భార్య భర్తలు సాయంత్రం సంసారం చెయ్యకూడదు. ఎవరితోనూ గొడవ పడకూడదు. సాయంత్రం సమయంలో ప్రదోషకాల ధ్యానం, పూజ మంచి ఫలితాలను ఇస్తాయి. 4. దరిద్రాన్ని ఇంటికి తెచ్చుకోకూడదు అంటే ఇవి పాటించండి. ఇక సాయంత్రం 6 దాటిన తర్వాత సూది, ఉప్పు, కోడిగుడ్లు, నూనె వంటివి ఇంటికి తెచ్చుకోకూడదు. ఒకవేళ వాటిని తెచ్చుకుంటే దరిద్రాన్ని ఇంటికి తెచ్చుకున్నట్టే.
ఇంట్లో దుమ్ము, ధూళి, చెత్తాచెదారం జమ చేసుకోకూడదు. పగిలిపోయిన, విరిగిపోయిన వస్తువులను ఇంట్లో ఉంచుకోవడం మంచిది కాదు. రాత్రిపూట గాజులు, తాళిబొట్టు తీసి పక్కన పెట్టుకోకూడదు. ఇక మహిళలు మంగళసూత్రాలకు దేవుడు బొమ్మలు, సేఫ్టీ పిన్నులు తగిలించకూడదు. ఎప్పుడు పడితే అప్పుడు ఏది పడితే అది మాట్లాడకూడదు. నోటికొచ్చింది తిట్టకూడదు. ఇలా కొన్ని జాగ్రత్తలు పాటిస్తే మంచిది. అలా కాకుండా తెలిసి తెలియక ఇలాంటి పనులన్నీ చేస్తే దరిద్రదేవత మీ ఇంట్లో తిష్టవేయటం ఖాయం. ఇంటికి ఉత్తరం దిక్కులో చేయకూడని పనులు ఇవే. చేస్తే దరిద్రం పట్టుకుంటుంది. హిందూ మతంలో వాస్తుశాస్త్రానికి చాలా ముఖ్యమైన స్థానముంది. వాస్తుశాస్త్రంలో పేర్కొన్న నియమాలను పాటించడం చాలా ముఖ్యం. ఈ నియమాలు పాటించకపోతే వాస్తు దోషం ఏర్పడి ఇంట్లో నివసించే వారిపై ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుంది. దాంతో కుటుంబ సభ్యులు చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. వాస్తుశాస్త్రంలో ఇంటి ప్రతి దిశ గురించి కూడా నియమాలు ఇవ్వబడ్డాయి. ఇంటికి ఉత్తర దిశ అత్యంత కీలకం. ఒకరకంగా ఇంటికి ఆయువు పట్టుగా పేర్కొనవచ్చు. ఉత్తర దిశలో ఎలాంటి పనులు చేయకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. లేదంటే దరిద్రం పట్టుకునే అవకాశముంది. హిందూ ధర్మం ప్రకారం ఉత్తర దిక్కు లక్ష్మీదేవి, కుబేరునికి సంబంధించినది. భారీ వస్తువులను ఈ దిశలో ఉంచకూడదు. దీనివల్ల ఇంట్లో సుఖ సంతోషాలు దూరమై ఆర్థిక సంక్షోభం చుట్టుముడుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటికి ఉత్తర దిశలో బూట్లు, చెప్పులు ఎప్పుడూ ఉంచకూడదు. ఇది ఇంట్లో ప్రతికూలతను తెస్తుంది. ఇంట్లో ఇబ్బందులు పెరిగే అవకాశం కూడా ఉంది. ఇంటి ఉత్తర దిశలో గోడ ఉండకూడదు. ద్వారం ఉండాలి. ఉత్తర దిశను డబ్బు వచ్చే దిశ అంటారు. ఉత్తరంలో మూసిన గోడ ఉండకూడదు. మీరు ఈ దిశలో కిటికీ లేదా తలుపును ఏర్పాటు చేసుకుంటే మంచిది. డస్ట్బిన్ని ఇంటికి ఉత్తరం వైపు ఎప్పుడూ ఉంచకూడదు. ఇలా చేయడం వల్ల మీరు లక్ష్మీదేవి ఆగ్రహాన్ని చవిచూడవలసి వస్తుంది. అలాగే కుటుంబ సభ్యులు ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కోవచ్చు. పొరపాటున కూడా ఉత్తరం వైపు మరుగుదొడ్డి నిర్మించకూడదు. ఈ దిశలో మరుగుదొడ్డి ఉండటం మంచిది కాదు. దీని కారణంగా దురదృష్టం వెంటాడుతుంది.